ఎన్టీఆర్ పై సంచలనమైన కామెంట్స్ చేసిన బాలయ్య బాబు. బాలయ్య మాత్రం ఇలాంటి కామెంట్స్ ఇప్పుడు ఎన్టీఆర్ పై చేయడంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కంగు తింటున్నారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఏపీ రాజకీయాల్లో ఎంతగానో కీలకంగా మారబోతున్నట్లుగా తెలుస్తోంది. నందమూరి బాలకృష్ణ గారు ఎన్టీఆర్ పై ఎలా ఫైర్ అవుతూ ఉన్నారో అందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా చెప్పాలంటే సీనియర్ తారక రామారావు గారి యొక్క వర్ధంతి వేడుకన జూనియర్ ఎన్టీఆర్ ఘట్ వద్దకి వెళ్ళిన నేపథ్యంలో అక్కడే ఉన్న నిర్వాహకులందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఫ్లెక్సీలను తొలగించడం జరిగింది కదా. అంటే జూనియర్ ఎన్టీఆర్ అక్కడికి వస్తున్నారని తెలుసుకున్న ఆయన అభిమానులు పెద్ద ఎత్తున ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ ఫ్లెక్సీలని చూసి బాలయ్య ఒక్కసారిగా ఆగ్రహంతో ఊగిపోవడం, ఘట్ నిర్వాహకులపై సీరియస్ అవ్వడం, వెంటనే ఘట్ నిర్వాహకులు ఆ యొక్క ఫ్లెక్సీలను తొలగించడం కూడా జరిగింది. దీంతో నందమూరి బాలకృష్ణ గారిపై ఎంతగానో సీరియస్ అవుతూ ఉన్నారట ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా. అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా ఇలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని తెలుసుకున్నటువంటి బాలయ్య ఎన్టీఆర్ పై సంచలనమైన కామెంట్స్ చేశారట. ఎన్టీఆర్ ఫ్యాన్స్ నాపై ఎందుకు ఇలా సీరియస్ అవుతున్నారో నాకు ఇంతవరకు అర్థమే అవ్వడం లేదు. ఒకానొక సమయంలో 2009లో ఎన్నికల ప్రచారం కోసం జూనియర్ ఎన్టీఆర్ వచ్చాడు. అప్పుడు అందరం కూడా సముచితంగానే ఉన్నాము. కానీ ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల జూనియర్ ఎన్టీఆర్ రాజకీయానికి దూరంగా వెళ్ళిపోయాడు. అయినప్పటికీ మేము మాత్రం ఎలాంటి కోపతాపాలేమీ చూపించలేదు. కానీ సీనియర్ తారక రామారావు గారు అంటే మా నాన్నగారి యొక్క శతజయంతి వేడుకలకి ఆహ్వానించిన తను మాత్రం ఫ్యామిలీ వెకేషన్స్తో వెళ్ళడం చాలా బాధాకరంగా అనిపించింది. మరి అలాంటి వాడు ఈరోజు వర్ధంతి వేడుకను రావడంతో ఒక్కసారిగా ఆగ్రహంతో ఊగిపోయాను. దీనిపై నా తప్పేమీ ఉంది మీరే చెప్పండి అంటూ ఎన్టీఆర్పై కీలకమైన వ్యాఖ్యలు చేస్తూ ఎన్టీఆర్ ఫ్యాన్స్తో సందేశించారట నందమూరి బాలకృష్ణ గారు. ఇక దీంతో ఎన్టీఆర్ గారు మరి ఎలా స్పందిస్తారు అనేది మాత్రం చూడాలి.